హలో అందరికీ, డిన్నర్ అయిపోయిందా? ఏం చేస్తున్నారు అందరూ? ఇది వచ్చేసి నా బర్త్డే రోజు మినీ వ్లాగ్. మేమైతే టెంపుల్కి వెళ్దాం అనేసి స్టార్ట్ అయిపోయాం. ఇక్కడ మా కన్నయ్య చూసారు కదా, ఎంత బాగా చిట్టి చిట్టి అడుగులు వేసుకుంటూ వచ్చేస్తున్నాడు. ఇంకా అక్కడ రీల్ అయితే ట్రై చేస్తాను, బట్ కుదరలేదు లేండి. సో ఇలా టెంపుల్కి అయితే వెళ్ళిపోయాము మేము. వెళ్ళిన వెంటనే అక్కడ మాకు పావురాలు కనిపించాయండి. చాలా మనశ్శాంతిగా అనిపించింది అక్కడ చూసిన వెంటనే వాటిని. వాటికి ఫుడ్ అయితే చాలా మంచిగా వేస్తున్నారు అందరూ. మాకు కూడా తెలిసింటే మేము తీసుకెళ్లే వాళ్ళం, బట్ మాకు తెలియదు కాబట్టి ఇంకా చూస్తూ ఉండిపోయాం. అలాగే మా కన్నయ్య అయితే చాలా బాగా ఆడుకున్నాడు. ఇంకా టెంపుల్కి వెళ్తే తెలిసిందే కదా, ఫస్ట్ అయితే మనం కాళ్ళు కడుక్కోవాలి, ఆ తర్వాత లోపలికి వెళ్ళాలి. అలా మేమైతే వెళ్ళిపోయామండి లోపలికి. మాకు దర్శనం అయితే చాలా బాగా జరిగింది. అసలు చాలా పీస్ఫుల్గా ఉండిందండి. టెంపుల్కి వెళ్తే ఆ వైబే డిఫరెంట్ కదా, అసలు చాలా మనశ్శాంతిగా ఉంటుంది మనసుకి. సో మాకు దర్శనం మంచిగా జరిగింది కాబట్టి మేమైతే చాలా మనశ్శాంతిగా కూర్చొని అలా కొంచెం టైం అయితే స్పెండ్ చేసాం. దీనికి సంబంధించిన బ్లాగ్ నేను ఇక్కడ ట్యాగ్ చేస్తాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు డెఫినెట్లీ వెళ్ళి చెక్అవుట్ చేయండి, చాలా బాగుంటుంది బ్లాగ్. ఇంకా లాస్ట్లో వాచ్ అయితే పర్చేస్ చేసుకున్నాము. ఇంతే అండి మినీ వ్లాగ్. ఇంకో మినీ వ్లాగ్తో వస్తా. Bye guys, take care, please subscribe చేసుకోండి.